వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేయడం జరిగింది. దేశంలో ప్రతి పౌరునికి ఆధార్ ఎలాగైతే గుర్తింపుగా ఉందో అదే మాదిరిగా 14 అంకెలతో కూడిన ఐడితో పాటు రైతుకు ఒక గుర్తింపు కార్డును ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సంకల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మనము ప్రస్తుతం ఇప్పుడు సిద్దిపేట జిల్లా nangnoor మండల కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు ADA గారు పద్మా మేడం గారు మనతో ఉన్నారు. వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ప్రస్తుతం ఇప్పుడు ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమం ప్రక్రియ జరుగుతుంది కదా, మా దానిపైన రైతులకు ఎలాంటి సలహాలు ఇవ్వబోతున్నారు?
సెంట్రల్ గవర్నమెంట్ డిజిటలైజేషన్ అనేది చాలా ప్రాముఖ్యత చూపిస్తున్నారు. ఎందుకంటే అంత ట్రాన్స్పరెన్సీ ఉండాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా డిజిటలైజ్ ఇండియా అని, ఇండియాలో చేసిన ఏ కార్యక్రమమైనా డిజిటలైజ్ చేసినట్టే వ్యవసాయాన్ని కూడా డిజిటలైజ్ చేయాలని ఒక్కొక్క ఐటమ్ ఆఫ్ వర్క్ని డిజిటలైజ్ చేసుకుంటూ వస్తున్నారు. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సబ్సిడీస్ కానీ ఏదైనా సరే రైతుకు అందజేయాలనుకున్న సాయాన్ని ట్రాన్స్పరెంట్ మోడ్లో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఫార్మర్కి కూడా, ప్రతి రైతుకు, అంటే వాళ్ళు ఇచ్చే సాయం రైతుకే అందాలనే ఉద్దేశంతో ప్రతి రైతుకు కూడా ఐడి క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఆధార్తో మనం అన్ని దేన్నైనా లింక్ చేసినాము. బట్ ఆధార్ అనేది ప్రతి పౌరుడికి ఉంటుంది, ఆయన రైతు కావచ్చు కాకపోవచ్చు. సో దాంట్లో మళ్ళీ ఫిల్టర్ చేయాలనే ఉద్దేశంతో రైతుకి సపరేట్గా ఐడి ఇవ్వాలి. ఐడి 11 సంఖ్యలతో ఉన్న ఐడి అన్నమాట. సో దీన్ని ఐడి జనరేట్ చేయాలనే ఉద్దేశంతో ఒక agristack అనేది ఒక యాప్ని సెంట్రల్ గవర్నమెంట్ మనకి తయారు చేయడం జరిగింది. సో ఈ అగ్రి స్టాక్లో farmer generation, farmer ID generation, farmer registration అనేది ఒక భాగం. అగ్రి స్టాక్లో చాలా భాగాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం చేపట్టే డిజిటల్ క్రాప్ సర్వే ఏదైతే లాస్ట్ సీజన్లో మన అందరు AEOs అన్ని క్లస్టర్స్లో డిజిటల్ క్రాప్ సర్వే అనేది చేయడం జరిగింది. అది అంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో సహా ఒక క్రాప్ని మనం రిజిస్టర్ చేస్తాం. దాంట్లో ఇంతకుముందు క్రాప్, అది క్రాప్ రిజిస్ట్రీకి సంబంధించింది. ఇప్పుడు చేసేది మనం రైతు రిజిస్ట్రీ, ఫార్మర్ రిజిస్ట్రీ, క్రాప్ రిజిస్ట్రీని, రైతు రిజిస్ట్రీని, ఇంకా దీంట్లో ఉండే డిఫరెంట్ విభాగాల్ని కూడా మనం ఒక స్టాక్ అని అంటాము. సో దీంట్లో ఏంటంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేస్తాము. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్క క్లస్టర్లో ప్రతి AEOకి లాగిన్స్ ఇవ్వడం జరిగింది. AEO registration చేస్తారు. దాంట్లో AEO ఏమి చేంజ్ అయ్యరు, అంటే మనకి రెవెన్యూ నుంచి వచ్చే ఏ ల్యాండ్ డేటా కూడా మనకు చేంజ్ చేసే అధికారం లేదు.
ఈ agristack లో మనకి రెవెన్యూ విభాగం నుంచి ఏదైతే డిజిటలీ సైన్డ్ డేటా ఉందో, పట్టాదారు పాస్బుక్స్ ఏవైతే డిజిటలీ సైన్డ్ అయినాయో ఆ యొక్క డేటాని agristack తో అనుసంధానించడం జరిగింది. ఇది గవర్నమెంటే చేశారు. సో మనము AEO జస్ట్ ఏం చేస్తారంటే అది నేమ్, వాళ్ళ నేమ్ ని ఫార్మర్ ఆధార్ తీసుకొని వచ్చి వాళ్ళ పట్టాదారు పాస్బుక్ తీసుకొని వస్తే ఆధార్ తో ఆల్రెడీ మన పట్టాదారు పాస్బుక్స్ అన్ని లింక్ అయి ఉన్నాయి కాబట్టి ఆ ఆధార్ తో లింకప్ చేసి వాళ్ళు ఆధార్ కి అనుసంధానించబడ్డ మొబైల్ తీసుకొని వస్తే దాంట్లో ఓటీపీతో వెరిఫై చేయడం జరుగుతుంది. సో రైతు ఉండాలి, ఆ AEO చేస్తారు. సో రైతు సమక్షంలోనే AEO ఐడి జనరేషన్ కార్యక్రమం అనేది చేస్తారు. ఐడి జనరేషన్ అంతా కరెక్ట్ గా ఉంటే మనకు నేమ్ మ్యాచింగ్ స్కోర్ అని వస్తుంది. అది 80% నుంచి 100% కరెక్ట్ ఉంటే ఆటోమేటిక్ గా యాప్ ఐడి జనరేట్ చేసేస్తుంది. సో ఆ ఐడి జనరేషన్ 2 రోజుల్లో జరిగిపోతుంది, ఆటోమేటిక్ గా మనకి యాప్ నుంచి వచ్చేస్తుంది. ఇన్ కేస్ 50% నుంచి 80% మటుకు మ్యాచ్ అయితే డేటా అప్పుడు లెవెల్ 1 ఆఫీసర్కి వెళ్తుంది ఈ యొక్క డేటా. అంటే AEO లెవెల్లో వాళ్ళు డెసిషన్ తీసుకోరు కాబట్టి లెవెల్ 1 ఆఫీసర్ మండల agriculture ఆఫీసర్ ఉంటారు. అక్కడ ఇంకా తక్కువ మ్యాచింగ్ స్కోర్ ఉంటే, అంటే ఇంకా ఏవో సమ్ మనకి దాంట్లో ఏమన్నా కనపడి ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా కనపడితే లెస్ దాన్ 50% నేమ్ మ్యాచింగ్ స్కోర్ ఉన్నప్పుడు లెవెల్ 2 ఆఫీసర్కి వెళ్ళిపోతుంది ఇది ఆటోమేటిక్గా ఈ ID. Level 2 officer ADA, assistant director of agriculture ఒక డివిజన్కి ఉంటారు. సో వాళ్ళ లాగిన్కి వెళ్ళిపోతుంది. సో దాదాపు మన దగ్గర ఉన్న డిజిటల్లీ సైన్డ్ పాస్బుక్స్ అన్నీ కూడా ఇప్పటి వరకు మనం చేసినవన్నీ కూడా మోర్ దాన్ 80% నేమ్ మ్యాచింగ్ స్కోర్ వస్తున్నాయి. సో వాళ్ళందరికీ కూడా ఎన్రోల్మెంట్ ఐడి ఫస్ట్ ఎన్రోల్ చేసిన తర్వాత ఐడి వచ్చేస్తుంది. నెక్స్ట్ 2 రోజుల్లో అంతా కరెక్ట్గా ఉంటే ఫార్మర్ ఐడి కూడా జనరేట్ అయిపోతుంది. సో ఇదంతా కూడా 2 రోజుల్లో టెక్స్ట్ మెసేజ్ రూపంలో వస్తుంది. ముందు ఎన్రోల్మెంట్ ఐడి కూడా మనకి టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ 2 రోజుల తర్వాత ఫార్మర్ ఐడి కూడా టెక్స్ట్ మెసేజే వస్తుంది. ఈ రెండు కూడా నోట్ చేసి పెట్టుకోవాలి. ప్రతి ఫార్మర్, మరి ప్రతి రైతు ఎవరైతే ఎన్రోల్మెంట్ చేయించుకుంటున్నారో వాళ్ళు ఈ రెండు మెసేజెస్ ఒక పేపర్ మీద నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే యాప్ ఇంకా డెవలప్మెంట్ ఇంకా అవుతుంది. సో ఇవన్నీ కార్డ్ రూపంలో రావాలి మనకి, ఆధార్ కార్డ్ లాగే ఫార్మర్ ఐడి కార్డ్స్ కూడా రావాలి అంటే మనకి ఇంకా ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ రావాల్సి ఉంది గవర్నమెంట్ నుంచి. సో ప్రస్తుతానికి మటుకు ఈ నంబర్స్ ఒకటి enrolment ID plus farmer ID మనకు టెక్స్ట్ మెసేజ్ వచ్చినప్పుడు ఆ టెక్స్ట్ మెసేజ్ని సేవ్ చేసి పెట్టుకోవాలి, లేదంటే ఎక్కడన్నా నోట్ చేసి పెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాము.
గతంలో పిఎం కిసాన్ నిధులు పడాలంటే అది ఈకేవైసీ చేసుకోమన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు పిఎం ఇది డబ్బులు పడాలంటే, పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే మళ్ళీ ఫార్మర్ రిజిస్టర్ చేసుకోవాలని చెప్తున్నారు. రైతులకు దీనిపైన సందేహం ఏర్పడుతుంది, దీనిపైన పూర్తి వివరాలు చెప్పగలరా?
అవునండి, ఇప్పుడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఈ ఫార్మర్ ఐడి జనరేషన్ అనేది కంపల్షన్ ఎందుకు చేశారంటే, మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాయితీలు ఇస్తున్నారో, ప్లస్ రాయితీలే కాదు ఏవైనా బెనిఫిట్స్ ఇస్తున్నప్పుడు ఫార్మర్ ఐడి కంపల్సరీ చేస్తున్నారు. అయితే ఈ ఫార్మర్ ఐడి జనరేషన్ కి స్టేట్ గవర్నమెంట్ మనకి ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు రైతు భరోసా కానీ రైతు బీమాకి ఈ ఫార్మర్ ఐడికి ఎటువంటి సంబంధం లేదు. బట్ ప్రస్తుతము రైతులందరికీ పిఎం కిసాన్ నిధులు వస్తున్నాయి, పిఎం కిసాన్ జమ అవుతుంది. కానీ పిఎం కిసాన్ కి మటుకు ఫార్మర్ ఐడితో లింకప్ చేస్తున్నారు. సో నెక్స్ట్ విడత మనకి ఏదైతే ఇప్పుడు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ పడాలో ఆ దానికి మటుకు ఫార్మర్ ఐడి ఎవరైతే జనరేట్ చేసుకుంటారో వాళ్ళకి మటుకే పిఎం కిసాన్ నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ పడుతుంది. ఈకేవైసీ అనేది కూడా ఆటోమేటిక్ గా ఇప్పుడే అయిపోతుంది. అంటే ఇంతకు ముందు మనకు ఫార్మర్ ఐడి జనరేషన్ లేదు కాబట్టి ఈకేవైసీ కంపల్సరీ చేసిండ్రు. సో ఇప్పుడు ఈకేవైసీ మళ్ళీ సెపరేట్ గా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఫార్మర్ ఐడి జనరేట్ చేసినప్పుడే ఈకేవైసీ కూడా అయిపోతుంది. సో ఈకేవైసీ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ పడుతుంది కంపల్సరీ. ఒకవేళ ఫార్మర్ ఐడి జనరేట్ చేసుకోకపోతే మాత్రం మనం స్టేటస్ చెక్ చేసినప్పుడు దాంట్లో చాలా క్లియర్ గా చూపిస్తుంది ఫార్మర్ ఐడి జనరేట్ చేసుకోవాలి, చేసుకునేంత వరకు ఈ నిధులు పిఎం కిసాన్ నిధులు జమ కావు అని చెప్పేసి మనకి చూపిస్తుంది.
మేడం, ఇప్పుడు ఈ ఆధార్ ఓటీపీ ద్వారా సైబర్ క్రైమ్ అనేది కొంచెం అది రైతులు అందులో సైబర్ క్రైమ్ వలలో పడే అవకాశం ఉంటుంది. అంటే ఓటీపీ ద్వారా అంటే వేరే తెలియని వ్యక్తులు ఓటీపీ అడిగితే ఎలా అంటే ఓన్లీ వ్యవసాయ అధికారులే ప్రక్రియ చేస్తున్నారా? మీ సేవా సెంటర్లో కానీ ఇంటర్నెట్ సెంటర్లో కానీ ఈ ప్రక్రియ జరుగుతుందా?
ప్రస్తుతం లాగిన్స్ మనకు ఓన్లీ ఏఈఓస్కే ఇచ్చిండ్రు. సో ఏఈఓసే చేస్తున్నారు. కాకపోతే గవర్నమెంట్ ఏఈఓస్ దగ్గరికి అందరు రావచ్చు రాకపోవచ్చు, ఎందుకంటే కొంతమంది నాన్ లోకల్ ఫార్మర్స్ ఉంటారు. సో వాళ్ళకి ఒక ఇంతకుముందు మనం పిఎం కిసాన్ ఎట్లయితే రిజిస్ట్రేషన్ మీ సేవాకి ఇచ్చిండ్రు అట్లా మీ సేవాకి కూడా ఇస్తున్నారు. ఎందుకంటే మీ సేవ కూడా గవర్నమెంట్ రిజిస్టర్డే కాబట్టి అక్కడ మీ సేవాకి ఇస్తున్నారు. బట్ ఇంకా ఇన్స్ట్రక్షన్స్ మీ సేవాకి వెళ్ళలేదు. ప్రస్తుతం మటుకు వ్యవసాయ విస్తరణ అధికారులు మటుకే చేస్తున్నారు. మీ సేవలో కొంత ఛార్జెస్ ఉంటాయి, వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గర మాత్రం ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఫ్రీగా చేసేస్తారు.
ఇప్పుడు ప్రస్తుతం మనతో ఏవో గీతా మేడం గారు మనతో ఉన్నారు. మేడం, ఇప్పుడు nangnoor మండలంలో మొత్తం రైతులు ఎంతమంది, అందులో పిఎం కిసాన్ లబ్ధి పొందే రైతులు ఎంతమంది?
ఇప్పుడు ప్రస్తుతం మన మండలంలో దాదాపు నాన్ డిఎస్ డిఎస్ కలిపి మొత్తం మనకు 17,000 మంది దాదాపు రైతులు ఉంటారు. అందులో ఏంటంటే పిఎం కిసాన్ ఇది ఫ్యామిలీకి సంబంధించిన యూనిట్, అంటే ఒక ఫ్యామిలీకి యూనిట్ కాబట్టి అందులో మనకు లబ్ధి పొందుతున్న వాళ్ళు దాదాపు 9,350 మంది రైతులు మన ఎన్రోల్ నుండి వాళ్ళకి లబ్ధి పొందుతున్నారు. ఇంకా కూడా మనకి ఏంటంటే గతంలో ఏమన్నా ఇష్యూస్ కానీ సక్సెషన్స్ కేసెస్ ఉంటాయి, అవి కూడా మేము వాళ్ళకి అప్రూవ్ ఇచ్చి వాళ్ళు కూడా పిఎం కిసాన్ కింద లబ్ధి పొందేటట్టుగా చేస్తున్నాము. గతంలో ఇప్పుడు కూడా మనకి ఇంకేమన్నా సక్సెషన్ కేసులో ఉంటే అది కూడా మనకి నంబర్ పెరిగే అవకాశం ఉంటుంది.
ఇది పిఎం కిసాన్ లబ్ధిదారులు కాకుండా ఇతర రైతులు ఉంటారు కదా, ఆ రైతులు కూడా ఇప్పుడు పిఎం మన ఇది ఫార్మర్ రిజిస్టరీ చేసుకోవాలా, తప్పకుండా చేసుకోవాలా?
ప్రతి ఒక్కరూ ఈ ఫార్మర్ రిజిస్టరీ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఇప్పుడు సెంట్రల్ స్కీమ్స్కి ఎన్ని ఉంటాయి, కొన్ని ఫ్యామిలీకి సంబంధించి ఉంటాయి, కొన్ని ఇండివిజువల్కి సంబంధించి ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఇది ఇచ్చిన ఐడి, యూనిక్ ఐడి మాత్రం ఖచ్చితంగా ఎన్రోల్ చేసుకుంటేనే ఇప్పుడు పిఎం కిసాన్ ఒకటి ఆలోచించకుండా అదే ఫ్యామిలీకి సంబంధించి గతంలో ఇంకా ఇంకా స్కీమ్లు వస్తాయి కాబట్టి ప్రతి పట్టా ఉన్న ప్రతి రైతు ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీ అనేది రైతు వేదికకు వచ్చి మండలంలోని రైతులందరూ చేయించుకోవాలని కోరుతున్నాం.
రిజిస్టరీ చేసుకోవడానికి రైతులు ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం ఉంటాయి?
మనకు రైతు ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్టర్ చేసుకోవాలంటే మన వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గరికి రైతు వేదికకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆధార్తో లింక్ ఉన్న మొబైల్ ఫోన్ కానీ మరియు ఆధారు, ఎందుకంటే కొందరు ఆధారు జిరాక్స్ తీసుకొని వస్తేనే మనకి నంబర్ అనేది కరెక్ట్గా తెలుస్తుంటది. ఇంకొకటి పట్టా పాస్ కంపల్సరీ కాదు, ఎందుకంటే మాకు అవి రిజిస్టర్ చేసినప్పుడు కొన్ని సర్వే నెంబర్లు చూపిస్తుంటే అవి వాళ్ళకి చూపించడానికని చెక్ చేసుకోవడానికి పట్టా పాస్ కూడా పాస్బుక్ కూడా తెచ్చుకోమని చెప్తున్నాము. ఈ మూడు తీసుకొచ్చినట్లయితే దీనికి దాదాపు 3 నుండి 5 నిమిషాల వ్యవధి పడుతుంది ఫార్మర్ రిజిస్ట్రీ చేయడానికి. ఖచ్చితంగా ఫార్మర్ రావాల్సి ఉంటుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే గత ఇంకా ముందు ముందు ఏదైనా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది.
చేసేందుకు లాస్ట్ డేట్ ఏమైనా ఉందా?
ప్రస్తుతానికైతే మనకి ఈ నెల 5వ తారీఖు నుండి జూన్ 6వ తారీఖు మధ్య వ్యవధిలో ఈ ఫార్మర్ అందరినీ ఎన్రోల్ చేయమని మాకు పైనుండి ఆదేశాలు రావడం జరిగింది. కాబట్టి 5వ తారీఖు నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకైతే ప్రస్తుతానికి 6వ తారీఖు వరకు మనకి కంప్లీట్ చేయాలని చెప్పారు, కానీ చివరి డేట్ అని చెప్పలేదు. కంప్లీట్ చేస్తే, ఎందుకంటే పిఎం కిసాన్ రెండో విడత రావాలి అంటే ఇది ఖచ్చితంగా చేయించుకోవాలనేది మేము కోరుతున్నాం.
రైతుల వివరాలు ఎలాంటి వివరాలను నమోదు చేస్తున్నారు మీ యాప్లో?
అయితే ఇందులో ఫస్ట్ మనం రైతు తీసుకొచ్చినటువంటి ఆధార్ కార్డ్ నంబర్ టైప్ చేయగానే ఆధార్ కార్డుకి లింక్ ఉన్న మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ వెళ్ళిన తర్వాత అది వెరిఫై చేసుకోవడానికి ఇంకో ఓటీపీ వెళ్తుంది. ఈ విధంగా రెండు ఓటీపీలు టైప్ చేసిన తర్వాత రైతు యొక్క డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. అది ఇంగ్లీష్లో డిస్ప్లే అవుతాయి. వాటిని మేము తెలుగులో గూగుల్ ట్రాన్స్లేటర్ ద్వారా ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ దానిలో చేస్తాము. చేసిన తర్వాత అడ్రస్ కూడా ఏదైనా తప్పు ఉంటే కరెక్ట్ చేయడానికి యాజ్ పర్ ఆధార్ చేసుకుంటాము. మళ్ళీ ఇవన్నీ చేసిన తర్వాత రైతు కన్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ కన్సెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఒక ఓటీపీ వెళ్తుంది. దీంతో ప్రక్రియ 3 నుంచి 5 నిమిషాల వరకు పడుతుంది ఒక రైతుకి.
ఆ యాప్ ఉంది కదా, యాప్లో రైతు వివరాలు నమోదు చేసే సమయంలో మీకు ఏమైనా సాంకేతిక లోపాలు ఏమైనా గుర్తిస్తున్నారా?
ఇప్పటివరకు అయితే సాంకేతిక లోపాలు లేవు. కాకపోతే మన నిన్నటి దాకా ఒక ఓటీపీ ఇష్యూ ఉండే, అది కూడా క్లియర్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఏం లేవు.
మొత్తానికి ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమంలో ప్రతి రైతు పాల్గొని వారి యొక్క వివరాలను నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ సిద్దిపేట ADA పద్మ గారు మరియు మండల వ్యవసాయ అధికారి గీతా మేడం గారు చెప్పడం జరుగుతుంది. ప్రతి రైతు ఈ ఫార్మర్ ఐడి పొందాలని, దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే పలు సంక్షేమ పథకాలకు అర్హులుగా గుర్తించడం జరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారులు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో రిపోర్టర్ కృష్ణ, SSC news, Nangunur.